ఈ నిర్లక్ష్యము మనం ఏ ఏ కోణాల్లో చూపిస్తామో తెలుసా? మొట్టమొదటిగా మనం నిర్లక్ష్యం చూపించే విషయాలు ప్రభు యొక్క శరీరం రక్తం తీసుకునే విషయంలో నిర్లక్ష్యం మొదలైంది. నిర్లక్ష్యం. దానికంటే ముందు ప్రతిదినం ఉదయ సాయంకాలము దేవుని సన్నిధిలో మోకరించి మనుషులందరి కొరకు అన్నిటికంటే ముఖ్యంగా ప్రార్థన చేయవలెనన్న సంగతి, రాజుల కోసం అధికారుల కోసం ప్రార్థన చేయవలన్న సంగతి అంటే విజ్ఞాపన. దాంట్లో నిర్లక్ష్యం మొదలైంది. ఓ భక్తుడు అన్నాడు, నీ వ్యక్తిగత ప్రార్థనకు విజ్ఞాపన అనేది వెన్నుపూస లాంటిది. నువ్వు నిలబడాలన్నా, నువ్వు నడవాలన్నా, సరిగ్గా కూర్చోవాలన్నా ఈ వెన్నుపూస ఆధారం. ఆ వెన్నులో కనుక సమస్య వస్తే ఏం చేస్తావు? బాగా చెక్కగొట్టి మంచం మీద పండేస్తారు. ఫిజియోథెరపీ, ఆ థెరపీ, ఈ థెరపీ అని చెప్పని నానా గత్తర గత్తర చేస్తారు. ఇంకొక విషయం ఏందో తెలుసా? ఈ మెదడు కాడ నుంచి ఈ దేహంలో ఉన్న ప్రతి ఒక్క అవయవానికి వెళ్ళే రక్తనాళాలు, నరాలు ప్రతిదీ ఆ వెన్నుపూస మీదుగానే సప్లై ఉన్నాయి. దేవునికి మహిమ కలుగునుగా. హల్లెలూయా. ఆధ్యాత్మిక జీవితంలో కూడా నువ్వు బలంగా, పుష్టిగా, స్టడీగా నిలబడాలంటే విజ్ఞాపన అనే రక్తనాళాలు, విజ్ఞాపన అనే నరాలు ఉన్నాయి. నీ నువ్వు సరిగ్గా నిలబడటానికి, దేనికి? ప్రార్థన అనేది నిలకడగా నిలబడటానికి. ఈ విజ్ఞాపన అనేది కనుక నువ్వు నిర్లక్ష్యపరిచావు అంటే నెక్స్ట్ ప్రార్థన నిర్లక్ష్యం అయిపోద్ది. ఆ తర్వాత వాక్య ధ్యానం అనేది, వాక్యం చదవటం అనేది నిర్లక్ష్యం అయిపోద్ది. ఆ నెక్స్ట్ నువ్వు చేసే అతి ఘోరమైన పొరపాటు ఏందో తెలుసా? ప్రభు సన్నిధికి ఆదివారం సంఘక్రమానికి హాజరుగావు. మిగతా సంఘక్రమాలు ఉంటాయి, బుధవారము శుక్రవారము ఆన్లైన్ ప్రత్యేకమైన ఉపవాస కూటాలు ఉంటాయి, వాటికి నువ్వు హాజరుగావు. ఎందుకంటే నిర్లక్ష్యం. ఇలా నిర్లక్ష్యం కలిగి ఉండటం వల్ల హిజ్కియా చేసిన పొరపాటును బట్టి అక్కడ హిజ్కియాని శిక్షించాడు. అలాగే దానితో పాటు ఇజ్రాయేల్ ప్రజలు డెబ్బై డెబ్బై విశ్రాంతి దినాలను నిర్లక్ష్యపరిచారు. డెబ్బై విశ్రాంతి దినాలను నిర్లక్ష్యపరిస్తే డెబ్బై సంవత్సరాలు శ్రమలకు అనుమతించాడు. నెబుకద్నెజర్ అనే రాజుకు అప్పచెప్పి అక్కడ బానిసలుగా వెట్టి చాకిరికి అప్పచెప్పబడ్డారు. ఈరోజు ఆ నెబుకద్నెజరు నీకు దగ్గర ఇప్పుడు కనపడ్డ కానీ సైతానుగాడు ముద్దు బిడ్డ, వాడు మాత్రం నీ పక్కనే ఉంటాడు. నువ్వు ఎప్పుడైతే ప్రభు బలాన్ని నిర్లక్ష్యపరుస్తావో, పరిశుద్ధుల సహవాసాన్ని నిర్లక్ష్యపరుస్తావో, ఆదివారం ఆరాధనకు నిర్లక్ష్యపరుస్తావో, మిగతా సంఘక్రమాలు నిర్లక్ష్యపరుస్తావో, వెంటనే వాడు వస్తాడు, నా కుమారుడా, నా ముద్దు బిడ్డ, నువ్వేరా నా కుమారుడివి, నువ్వే నా కుమార్తె అని చెప్పి వాడు వచ్చి వాడి తుచ్చమైన ఆశలు కోరికలన్నీ నీ ద్వారా నెరవేర్చుకోవడం మొదలు పెడతాడు. నిర్లక్ష్యంగా నీ ద్వారా ప్రార్థన నిర్లక్ష్యపరుస్తాడు. ప్రార్థన చేస్తే వాడికి వెన్నుపూసల వణుకు. ప్రార్థనకు నువ్వు మోకరించావంటే, స్తుతించావంటే ఇక అసలు వాడు దరిదాపులు కూడా కనపడు, ఏ చీకటి అంధకార శక్తులు కూడా కనపడవు నువ్వు మోకరించి స్తుతిస్తే. ఆ మోకరించి స్తుతించకుండా నిన్ను మానసికంగా ఒత్తిడిలో పెట్టి ఓ కుర్చీలో కూర్చొని, ఒక మంచం మీద కూర్చొని, మంచం మీద వండుకోను, ఇక అదే పదిగా ఆలోచిస్తా ఉంటే ఎందుకు ఇలా జరిగింది, ఎందుకు ఇది, ఎందుకు ఇది, ఎందుకు ఇది. అసలు ఆ పరిస్థితిలో కూడా స్తుతించడం నేర్చుకోవాలి క్రైస్తవుడు. ఆమేన్, హల్లెలూయా. పౌలు సీలలు ఏ పరిస్థితిలో ఉన్నారు? చెరసాల్లో ఉండి బొండలతో బిగించబడి రక్తాలు ఆ గాయాల్లోంచి రక్తం గారుచుంటే నొప్పులో పక్క అయినా సరే సంతోషంగా స్తుతించారు. పేతురు, యోహాను, యాకోబులు కొట్టి పంపిస్తే నువ్వు చెప్పేది ఏంది, మేము దేవుడు చెప్పిన మాట వినాలా, దేవుడు మీద మాకు ముందు ఆయన గురించి చెప్పకుండా, ఆయన చేసి చూసి చెప్పకుండా, ఆయన గురించి మేము వివరించి చెప్పకుండా మేము ఉండలేం, నువ్వు చేసుకునేదే చేసుకోపో అని చెప్పని అని చెప్పని చెప్పని వెళ్ళిపోయారు. సమాజ మందిరాల్లో కూర్చొని ఆరాధించారు, మాటలు దేవుని ప్రార్థించారు, పాటలు పాడారు, అలాగనే వాక్యం అందించారు. యాకోబును కళ్ళ ముందే పేతురు చంపే పేతురు ముందు యాకోబును చంపేస్తే పేతురు ప్రశాంతంగా పడుకుండు. ఎలా వచ్చింది అది? ఏదైనా నా దేవుడు చూసుకుంటాడు, ఇక నాకు సంబంధం లేదు, నేను ఆయన పని మీద దృష్టి పెడితే చాలు అనుకుంటాడు.